హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజు అయితే మరొక రెసిపీతోటి మేము ముందుకైతే వచ్చేసినండి. చాలా సింపుల్గా తోటకూర అనేది మనం టమాటా వేసి వండుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే మన చెట్టుకు కాసిన తోటకూరనండి. చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో మా పల్లెటూరు స్టైల్లో మేము చేసుకునే విధానాన్ని మీకు చూపించానండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన రెసిపీస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అయితే దీనికోసం అయితే తోటకూరను నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న ముక్కలు కడేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు వీటి కోసం పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు, కొద్దిగా చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 గల దంచి పెట్టుకోండి. ఇప్పుడైతే కూర కోసం బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడికిన తర్వాత పోపు దినుసులు అనేది వేసుకుందామండి. తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. దీంట్లోకే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవద్దు, ఆకుకూరల్లో ఇసమైపోతుంది, కొద్దిగా చూసి వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒకసారి వీటన్నిటిని కలుపుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. టమాటా ముక్కలు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. వేసుకొని ఒకసారి కలిపేసుకొని టమాటా ముక్కలు అనేది కొద్దిగా మగ్గనిద్దాం. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఒకసారి మరొక్కసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, తోటకూర అయితే వేసుకుందామండి. తోటకూర అయితే మన చెట్టు కాసిందేనండి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే మనకు కొద్దిగా దగ్గర పడినట్టు అవుతుంది కదా. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు చూసిన తర్వాత మూత తీసి కూరనైతే మంచిగా కలిపేసుకుందాం. మంచిగా టమాటా ముక్కలు, మిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కలిసేలా మంచిగా అయితే కలుపుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. అచ్చమ్మ పల్లెటూరు స్టైల్ మేము చేసుకునే విధానాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. ఇప్పుడైతే మరొక్కసారి మూత పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి తోటకూర అనేది కొద్దిగా అయితే ఉడికిపోతుంది కదా. మరొకసారి మూత తీసుకేసుకొని మనం కూరను అనేది కలుపుకుందాం. కలుపుకొని తర్వాత నీరు అనేది ఇనికేరాక ఉడికించుకుందామండి. చూడండి, నీరు అనేది ఇనికిపోయింది. మనకి నీరు అనేది ఒక చుక్క కూడా లేకుండా ఇనికిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకొని కూరనైతే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
సూపర్ ఉంటుంది. రోటీలోకైనా అన్నంలోకైనా వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుందండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, తోటకూరను వేరొక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటే చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో మనకి త్వరగా క్విక్గా అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching అండి. Thank you very much.